హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to my channel Ammamma gari kuttumbam. ఇవాళ రెసిపీ ఏంటంటే gummadikaya fry. గుమ్మడికాయ అనేది చాలా మంచిదండి మనకి. ఇందులో ముఖ్యంగా ఏ విటమిన్ అనేది లభిస్తుంది గుమ్మడికాయ తినడం వల్ల. ఈ గుమ్మడికాయ అనేది కంటికి చాలా మంచిదండి. ఎందుకంటే మనకి కంటికి మెయిన్ కావాల్సింది ఏ విటమినే కదండి. కాబట్టి గుమ్మడికాయ తినడం వల్ల కంటి చూపు అనేది బాగా మెరుగుపడుతుంది అన్నమాట. అలాగే గుండెకి, ఊపిరితిత్తులకు కూడా చాలా మంచిది ఈ గుమ్మడికాయ అనేది. ఇంకా రెసిపీలోకి వస్తే ఇలాగా ఒక గుమ్మడికాయ ముక్క కానీ లేకపోతే ఫుల్ గుమ్మడికాయ కానీ ఎంత కావాలంటే అంత మనం తీసుకొని అది శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆ మధ్యలో ఉన్న పిక్కలు, ఆ పీచుతనం అంతా తీసేయాలండి. అవన్నీ తీసి చక్కగా నిలువుగా ముక్కలు అవి కట్ చేసుకొని తొక్క తీయకుండానే ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. గుమ్మడికాయ అనేది ఏంటంటే మనం తొక్క తీయకూడదు, అలా తొక్కతోనే మనం రెసిపీ అనేది చేసుకోవాలి. ఈ గుమ్మడికాయతో పులుసు చేసుకుంటారండి, ఫ్రై చేసుకుంటారు, దప్పడంలో వేసుకుంటారు, చాలా తీపి కూర చేసుకుంటారు, చాలా బాగుంటుందండి గుమ్మడికాయ అనేది. మనం ఇవాళ gummadikaya fry అనేది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఏంటంటే పోపుకి ఎండుమిరపకాయలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం స్వీట్నెస్కి చిన్న బెల్లం అనేది తీసుకున్నాను. గుమ్మడికాయ ముక్కలు తీపి ఎక్కువ కావాలనే వాళ్ళు తీపి ఎక్కువ వేసుకోవచ్చండి. అంటే ఒక గుమ్మడికాయ తీపి కూర చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక అర కేజీ గుమ్మడికాయకి పావు కేజీ బెల్లం అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగ మనం స్టవ్ అనేది వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ అనేది వేసి హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న పోపు సామాన్లన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కొంచెం బాగా వేగితే అందులో ఉన్న వాసన అనేది చాలా బాగుంటుంది. ఆ పోపు అనేది వేగిన తర్వాత గుమ్మడికాయ ముక్కలన్నీ వేసుకొని కొంచెం అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక తగినంత ఉప్పు అనేది వేసుకొని అలాగే పసుపు కూడా ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం ముక్కలన్నీ కొంచెం అంతా బాగా పట్టేలాగా అటు ఇటు జస్ట్ అలా వేపుకున్న తర్వాత మనం మూత అనేది పెట్టుకుంటే ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ బాగా మగ్గిపోతాయండి. ఇలాగా గుమ్మడికాయ ముక్కలన్నీ కొంచెం బాగా మగ్గిన తర్వాత ఏంటంటే ఒక స్పూన్ కారం అనేది వేసుకోవాలి. అంటే కారం అనేది మన కారం ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవచ్చు. అలా కొంచెం కారం ఏంటంటే పచ్చివాసన పోయే వరకు బాగా అటు ఇటు వేపుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ ఉప్పు కారం పసుపు అన్నీ బాగా పట్టి వేపిన తర్వాత బెల్లం అనేది కొంచెం వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ క్వాంటిటీకి, నేను తీసుకున్న క్వాంటిటీకి ఆ బెల్లం సరిపోతుంది అనమాట. మరీ తీపిగా కావాలి అంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు ఎక్కువ తీపిగా తినము అన్నవాళ్ళు ఒక స్పూన్ కానీ 2 స్పూన్ల బెల్లం పొడి కానీ వేసుకుంటే సరిపోతుంది. అలా కొంచెం వేసుకొని అటు ఇటు కొంచెం దగ్గర పడే వరకు వేపుకోవాలి. కొంచెం మూత పెట్టుకుంటే మొత్తం ఫ్లేవర్ అంతా గుమ్మడికాయకి పడుతుంది అనమాట. చూడండి, బాగా దగ్గరగా అయిపోయింది కదా. అంతేనండి, gummadikaya fry చాలా ఈజీ కదండి. గుమ్మడికాయ తినడం కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.